రక్షించటానికంటే పిల్లరా, నువ్వు యేసు ప్రభు కాబలేదు కానీ యేసయ్య వాక్యం నీలో ఆవగింజంతగాని ఉంటే ఎంత ఉత్సాహం కొట్టాలి. ఏమండి, ఆవగింజంత దేవుని వాక్యం నీలో ఉంటే ఏం జరగద్దంట? అగ్నిలో పడిపోతున్న వారిని లాగి జుట్టు పట్టుకో, చెయ్యి పట్టుకో, కాలు పట్టుకో, యేసు నామానికి మహిమ కలుగును గాక. లాగి తప్పించినట్లు రక్షించాలి. ఏమే ఎప్పుడు చెప్పాడు? ఏమండి, 12 మంది శిష్యులు, ఒకరిని మించిన వారు ఒకరు, ఒకరిని మించిన కృపావరాలు ఒక్కొక్కరికి ఉంటే, ప్రభు హృదయాన్ని ఆనుకున్నవారు ఒకరైతే, ప్రభు ఉనికిని కనిపెట్టిన వారు ఒకరైతే, నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని యేసయ్య నేను ఫలానా అని చెప్పక తలకనే కనిపెట్టగలిగిన జ్ఞానం కలిగిన వాళ్ళైతే, అందరూ రాసి అలిసి ముగిసిన తర్వాత రాస్తున్నాడు యూదా. స్తోత్ర. ఏమని రాస్తున్నాడు ఆయన అంటే, ఏమని పలుకుతున్నాడు ఆయన అంటే, ఇదిగో అపోస్తుల ద్వారా పూర్వమే చెప్పాడంట. ఎట్లాంటి వాళ్ళు వస్తారంట? ఇప్పుడు చదవండి 17 వాక్యం నుంచి. ఎట్లాంటి పరిస్థితుల మధ్యలో నీ విశ్వాసం ముందుకు కొనసాగుతుందో, నీ పవిత్రత కాపాడబడుతుందో, దేవుని వాక్యం నీలో క్రియ చేస్తుందో లేదో పరీక్షించుకునే సమయాలట ఇవి. స్తోత్ర. చదువునైనా 17వ వాక్యం. అయితే ప్రియులరా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకుని పరిహాసికులు పూర్వమందే మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకోండి. చాలండి. హల్లెలూయా. ఇప్పుడు మహాలు మీకు సందేహం రావచ్చు, ఇది అంత్యకాలమా, ఇది పూర్వకాలమా, లేదా ఈ దినాల్లో ఏం జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అని సందేహం పడితే మీకు అర్థమవుతాడు చెప్తా చూడండి. ఇది అంత్యకాలమే అని చెప్పాలా, ఇది కృపా దినాలే అని చెప్పాలా. ఇంకా గట్టిగా చెప్పాలంటే ప్రభు రాకడ నువ్వు మందిరంలో నుంచి అడుగు బయట పెట్టే లోపు వచ్చే సమయం కూడా ఉంది. స్తోత్రా. గట్టిగా చెప్పాలా, హల్లెలూయా. ఎందుకనంటే ఏ క్షణమో ఏ గడియో ప్రభువే చెప్పాడు, ఏ క్షణమో ఏ గడియో నాకు తెలియదు కానీ నన్ను పంపుచున్న నా తండ్రికి మాత్రమే తెలుసు అన్నాడు. స్తోత్రం. ఈ సందర్భంలో ఏమేం జరుగుతున్నాయంటే దేశాల మీదకి దేశాలు